నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
దర్బార్ ప్రజా దర్బార్ ప్రజా సమస్యల పరిష్కార వేదిక. ప్రభుత్వ విప్ యనమల దివ్య సారథ్యం వహిస్తున్న ప్రజా దర్బార్ ఇన్నాళ్లు సమస్యలతో చితికిన సామాన్యులకు వరప్రదాయినిగా నిలిచింది. నిరంతరం నియోజకవర్గ నలుమూలలా పర్యటిస్తున్న ఎమ్మెల్యే యనమల దివ్య ప్రజల సమస్యలకు సత్వరమే పరిష్కారం చూపుతున్న తీరు ఆమె సుపరిపాలనకు అద్దం పడుతుంది. అందుకనే యనమల దివ్య నిర్వహించే ప్రజా దర్బారుకు గంపెడాసతో వచ్చిన ప్రజలు ఏళ్ల తరబడి నలుగుతున్న సమస్యలను యనమల దివ్య ఇట్టే పరిష్కరించిన తీరుపై తుని మండలం దొండవాక ప్రజలు ఆనందపరవశులయ్యారు. తుని మండల టీడీపీ అధ్యక్షుడు చింతమనేని అబ్బాయి అధ్యక్షతన దొండవాకలో ఆ పంచాయతీ సీనియర్ నేత మాజీ సర్పంచ్ గంట్ల సత్యనారాయణ పర్యవేక్షణలో ప్రజా దర్బార్ సూపర్ హిట్ అయింది. సీనియర్ నేత యనమల రాజేష్ వివిధ శాఖల అధికారులతో కలిసి ప్రజా దర్బార్ వేదికపై ఆసీనులైన ప్రభుత్వ విప్ యనమల దివ్య ప్రజల నుంచి వారి సమస్యలను సావధానంగా అడిగి తెలుసుకున్నారు. కొన్ని సమస్యలకు అక్కడికక్కడే పరిష్కారం చూపించిన ఎమ్మెల్యే శాఖాపరమైన సమస్యలను పరిశీలించి సాధ్యమైనంత తొందరగా పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఎమ్మెల్యే యనమల దివ్య ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ బూసా అప్పారావు, స్థానిక నాయకులు జోగా దేవుడు, గంట్ల చిట్టిబాబు, గంట్ల చిన్నారావు, లంకా నానాజీ, బూసా నానాజీ, బాలేపల్లి శ్రీను, యలమంచిలి శ్రీను, పేరూరి గంగరాజు, మడకల శ్రీనివాసరావు, మంతిన బాబురావు, తమరాణ సత్యనారాయణ, తమరాణ వరలక్ష్మీ రామకృష్ణ, జక్కాన రామునాయుడు, మంతిన గంగాధర్, సుర్ల బోడయ్య, చిటికెల శ్రీనివాసరావు, దూలం మురళి తదితరులు పాల్గొన్నారు.
అలాగే మా కూటమి నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నమస్కారం. ఇవాళ మన ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు ప్రతి ఊరికి వెళ్ళి ప్రజా దర్బార్, ప్రతి వారం ప్రజా దర్బార్ పెట్టి వారి సమస్యలు ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళి ఎమ్మెల్యే అని వెళ్ళి కనుక్కొని వాళ్ళ సమస్యలు కనుక్కొని వాళ్ళ వాళ్ళకు ఒక సొల్యూషన్ ఇప్పటి ఇప్పించవలసిందిగా వాళ్ళ ఆదేశాలు ఇచ్చారు. దాని మూలాన ఇవాళ మనం దొండవాక గ్రామం రావడం జరిగింది. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే కొంచెం మన అధికారులు, రెవెన్యూ అధికారులు ఎవరైతే ఉన్నారో కొంచెం మనకి సపోర్ట్ చేయట్లేదని తెలిసింది. వాళ్ళని నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, తప్పకుండా మనకు సపోర్ట్ చేయండి. ఇవాళ అధికార అధికారులకి మా నాయకులకి కూడా సపోర్ట్ చేయండి. ఎటువైపు న్యాయం ఉంటే అటువైపు నిలబడండి మీరందరూ కూడా. తప్పకుండా నాయకులందరూ కూడా వారితో కొంచెం ప్రజలు కూడా కొంచెం ఒక టూ త్రీ మంత్స్ టైం ఇస్తే తప్పకుండా మీ సమస్యలన్నీ ఏవైతే భూ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా పరిష్కరిస్తారు. రెవెన్యూ అధికారులు కూడా వాళ్ళు కూడా ఒక్కొక్క ఊరు నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తా ఉంటారు. వాళ్ళు కూడా సబ్జెక్ట్ అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. కాబట్టి మనం గవర్నమెంట్ వచ్చేసి పద్నాలుగు నెలలు అయ్యింది. ఈ పద్నాలుగు నెలల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం చేశాం. మీ ఊరికి కూడా ఇప్పటికే తొంభై లక్షల వరకు ఎన్ఆర్జీఎస్ తరఫున ఇవ్వగలిగాం మేము. చాలా అన్ని ఊర్లో చూసుకుంటే మీ దొండవాక పంచాయతీకి చాలా ఎక్కువ ఇవ్వడం జరిగింది మీ దొండవాక పంచాయతీకి. అలాగే ఇప్పుడు నా దారిలో వచ్చేటప్పుడు కూడా ఒక టెంపుల్ ట్రైన్ ఒకటి చూపించారు. దాని మీద కల్వర్ట్ వేస్తామని ఆల్రెడీ మా దృష్టికి వచ్చింది. మీకు ఆ కల్వర్ట్ కూడా ఈ ఫోర్త్ ఫేజ్ ఎన్ఆర్జీఎస్ ద్వారా అది కూడా అది కూడా మేము పూర్తి చేస్తాం తప్పకుండా. ఇప్పటి నుంచి నాయకులు, రెవెన్యూ అధికారులు కూడా మాకు తప్పకుండా మాకు సహకరిస్తారని ఇప్పుడే వాళ్ళ మాట కూడా ఇచ్చారు. మీ అందరి సమస్యలు కూడా త్వరలోనే పరిష్కారం అవుతాయి. Thank you.
ఈ రోజు దొండవాక గ్రామంలో ప్రజా దర్బార్ కార్యక్రమం శ్రీమతి యనమల దివ్య గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం అయితే పెట్టడం జరిగింది. చక్కగా జనాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కానీ మాకందరికీ కూడా సహకరించారు. మరి ఏంటంటే ఏదైతే ప్రధాన సమస్య ఏంటంటే భూ ఆన్లైన్ సమస్య అందరూ రైతులందరూ కూడా విన్నపం చేశారు మేడం గారికి. ప్రత్యేకంగా మేడం గారు కూడా మరి పెద్ద ఆయన దృష్టిలో ఇప్పటి వరకు మీరు ఎందుకు పెట్టలేదని చెప్పారు. మాకైతే మాట అయితే ఇచ్చారు. మళ్ళీ స్పెషల్ గా సర్వే నేస్తానన్నారు. సర్వే నేసి గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా ఆన్లైన్ సమస్య తీరుస్తానన్నారు. మరి పెన్షన్ల గురించి కూడా ప్రత్యేకంగా మేము మేడం గారికి చెప్పాం. గత ప్రభుత్వంలో కష్టపడ్డ నాయకులకి అందరికీ కూడా పెన్షన్లు వచ్చాయి మేడం గారు. మన పార్టీ అధికారం వచ్చి సంవత్సరంన్నర అవుతుంది, మరి మనకెందుకు పెన్షన్లు రాకపోవాలి, మరి మా వెనకాల తిరిగినా మేము పెన్షన్లు ఇవ్వాలి కాదని చెప్పి అన్నాను. మేడం గారు కూడా మంచి మెసేజ్ ఇచ్చామని చెప్పారు. మరి ఏంటంటే మన వెనకాల తిరిగినప్పుడు అరవై సంవత్సరాలు ఉండొచ్చు, లేదా వికలాంగులు ఉండొచ్చు, భర్త చనిపోయిన ఉండొచ్చు. వీళ్ళందరికీ కూడా మరి పెన్షన్లు పెట్టాలంటే ఎమ్మెల్యే గారి ద్వారా సీఎం గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మెసేజ్ ఇస్తారు మేడం గారు. ఈ కారణంగా ఈ సమస్య కూడా మనకు అందరికీ తీరుతుంది. మరి మన ఇంకా కష్టపడిన ప్రతి ఒక్కరికి వేల నాలుగు వేల రూపాయలు తక్కువ కాదు పెన్షన్, రెండు ఎకరాల భూమి రావాలని ఆదాయం ఇవాళ పెన్షన్ మీద వస్తుంది. మరి పెన్షన్ అంటే చాలా ఆధారం పేదలందరికీ కూడా. అదేవిధంగా రేషన్ కార్డులు కొత్త కార్డులు మొన్న ఇచ్చాం, వాళ్ళకి ఇవాళ సన్నబియ్యం, మరి స్మార్ట్ కార్డులు ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇప్పటి వరకు పద్నాలుగు నెలల్లో గ్రామంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. ఆ రోడ్లు అవ్వచ్చు, డ్రైన్లు అవ్వచ్చు, హాస్పిటల్స్ అవ్వచ్చు, అన్ని సమస్యలు కూడా క్లియర్ అయ్యాయి. ఈ రోజు ప్రధాన దర్బార్లో ప్రధాన సమస్య మేమైతే ఒక డ్రైన్ అయితే అడిగాం. మేడం గారు ప్రెస్టేజ్ ఆయన డైరీలో రాసుకున్నారు పదిహేను లక్షల రూపాయలు మన రా రామాలయం ముందు డ్రైన్ అయితే ఇస్తానని చెప్పారు. వచ్చే నెలలో పని పడతాం. అది ఈ సమస్యకి మరి యనమల దివ్య గారికి, తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి ఎప్పుడూ రుణపడి ఉంటుంది మా గ్రామం. మీ Y channel ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం.
ఎనిమిదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో రోజున మన తుని ఎమ్మెల్యే గారు యనమల దివ్యమ్మ గారు మా గ్రామానికి విచ్చేసి ఉన్నారు. ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఎన్నో సమస్యలు హౌసింగ్ మీద కానీ, అలాగే భూ సేకరణ మీద కానీ, అలాగే డ్రైనేజీ మీద కానీ, రోడ్ల మీద కానీ ఎన్నో హామీలు ఇచ్చి ప్రజలకి ఎంతో అండగా దండగా నేను ఉంటానని హామీ ఇచ్చారు. కాబట్టి ఈ దొండవాక ప్రజలకి ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని, అలాగే ప్రజలు కూడా మీ అంటే మేము నడుస్తామని ప్రజలు కూడా హామీ ఇవ్వడం జరిగింది. అలాగే గ్రామ తెలుగుదేశం కార్యకర్తలు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, అలాగే గ్రామ ప్రజలు, కార్యకర్తలు కూడా ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేశారు. యనమల రామకృష్ణ గారి వల్లే ఈ దొండవాక ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకొని మరి జరగడం జరిగింది. ఇంచుమించుగా ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా కోటి యాభై లక్షల రూపాయలు మూడు గ్రామాల మూడు గ్రామాల గ్రామ పంచాయతీ దొండవాక పంచాయతీలో యామలేటి గ్రామాలకు కూడా మరి ఎన్నో నిధులు ఇచ్చి ఉన్నారు. కాకపోతే ఈ రోజున మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఎలక్షన్ అయిన తర్వాత ఇదే ఇదే తొలిసారిగా మరి మాకు ఎంతో ఘనంగా రావడం జరిగింది. ఎన్నో గ్రామాల్లో కన్నా మాకు మా గ్రామానికి ఇవ్వడం, మా గ్రామం మీద పై గ్రామాలు ఉన్నప్పుడు కూడా మా దొండవాకు వచ్చి ఈ ప్రజా దర్బారు కార్యక్రమాల్లో అలాగే చింతనీడి అబ్బాయి గారు, యనమల రాజేష్ గారు, అలాగే యనమల మన లక్ష్మణరావు గారు, అలాగే మన ఎమ్మెల్యే గారు, మరి ఆ చివరి ఇంకా ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు కూడా మరి ఈ కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా పాల్గొని మాకందరికీ ఈ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం చేసినందుకు మాకు ఎంతో ఉత్సాహంగా ఉంది. మా ఎమ్మెల్యే గారు అంటే మా దొండవాక ప్రజలందరూ కూడా అన్నప్పుడు కూడా నడుస్తామని, మేము ఎంతో సంతోషంగా ఉన్నామని మా యనమల రామకృష్ణ గారు తనయ్య గారు మరి యనమల దివ్య గారికి మేము పాదాభివందనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మేడం, మేము కాలనీలు కట్టుకున్నాం మేడం. జగన్ పాలనలో ఇల్లు పడగొట్టి కట్టుకోమన్నారు మేడం. తర్వాత మేడం మాకు ఇల్లుకి విలువ ఇవ్వలేదు మేడం. ఇల్లుకి విలువ ఇవ్వడం మానేసి మాకు వచ్చిన పేర్లు ఇంకొకరికి ముప్పై ఐదు వేలు ఇచ్చుకొని మాకు ఇచ్చిన పేర్లు ఇచ్చేసారు మేడం. అప్పటి నుంచి మేము అద్దెలో ఉండి మళ్ళీ ఇల్లులు పూర్తి చేసుకొని అప్పు చేసి కట్టుకున్నాం మేడం. కానీ ఇరవై ఇల్లుల దాకా ఉన్నాయి మేడం. మీరు మట్టుకు మాత్రం ఆ ఇల్లులకి న్యాయం చేసి మాకు ఎంతో కొంత సహాయపడతారని హృదయపూర్వకంగా అడుగుతున్నాను మేడం.
టీడీపీ హయాంలో మాకు స్థలాలు వచ్చేయండి. మేము ఆర్థిక స్తోమత వల్ల కట్టుకోలేని పరిస్థితుల్లో మేము ఆగిపోయామండి. పునాది కట్టుకున్నామండి. పునాది కట్టుకొని ఆఫ్ చేసాము. పునాది కట్టుకొని ఆఫ్ చేసుకుంటే టైంలో ఈ లోపల టీడీపీ అంటే వైసీపీ వచ్చిందండి. రౌడీ పరిపాలన వచ్చిన వెంటనే ఎవరైతే నిరుపేదలు కట్టుకోలేదో కట్టుకోలేని స్థలాలన్నీ అన్యాయంగా అక్రమంగా దోచుకుని దాచుకుని ప్రజలందరూ కూడా ఇందులో వైసీపీలో ఎవరైతే ప్రెసిడెంట్ గా, ఎంపీటీసీగా, నాయకులుగా ఉన్న గోండాలందరూ కూడా నిరుపేదల కాడ ఉన్న స్థలాలన్నీ కూడా తీసేసుకొని అన్యాయంగా తీసుకున్నారు. కాబట్టి మేము వెళ్ళేవాళ్ళు స్థలాల దగ్గరికి, స్థలాలు కానీ ఈ మా స్థలాలు కానీ అలాగే.
వెళ్ళేవాళ్ళమి. వెళితే వెంటనే పోలీస్ స్టేషన్ కబురు చెప్పి పోలీసులు వచ్చి మమ్మల్ని తీసుకొని వెళ్ళిపోయేవారండి. మేము స్థలం కాడికి వెళ్ళి నిలబడగానే ఇది మా స్థలం కదా అనగానే, మేము కట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం కదా అనగాని మా స్థలాల్లోకి వెళ్ళి నిలబడితే వెంటనే పోలీసులు వచ్చి మమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసుకొని వెళ్ళిపోయేవారండి. అక్కడ చాలా ఇబ్బందులు పెట్టేవారు. కట్టిన బేస్మెంట్ అండి, ఎక్కడైనా ఉందా ఎలాంటి పరిపాలన? మీకు అందరికీ తెలుసు కదా మేము కట్టుకున్న బేస్మెంట్ ఎంత అన్యాయంగా తీసుకున్నారో, చాలా బాధపడిపోయామండి. అలాగే ఈ గ్రామంలో ఇరవై ఏడు మంది బాగా నిరుపేదలు, భర్త లేని వారు, తల్లిదండ్రులు లేని వారు, ఇలాంటి వారు అందరి దగ్గర కూడా పట్టాలు తీసేసుకొని మీకు వేరే దగ్గర ఇల్లు స్థలాలు ఇస్తామా, మీకు కట్టేస్తాం అనగానే వాళ్ళు మాయ చేసి మంత్రాలు చేసి వాళ్ళ దగ్గర పట్టాలు కూడా దోసేసుకొని దాచేసుకొని వాళ్ళకి ఏమి లేకుండా కూడా తీసుకున్నారు. అలాంటి నిరుపేదలు తల్లిదండ్రులు లేని వాళ్ళు ఎంతగానో గోటించి పెద్దల కాడికి వచ్చి చెప్తే పాపం వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడేవారు, చాలా ఇబ్బందులు. అలాగే కదండి, మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టారు. మాకు మళ్ళా స్థలాలు కావాలని కోరుకుంటున్నాం, మా బేస్మెంట్ మాకు కావాలి, మా స్థలాలు మాకు కావాలని కోరుకుంటున్నాం. ఇంకా ఎలాంటి నిరుపేదలు ఎక్కడ కూడా ఎలాంటి అన్యాయం జరగకూడదు కానీ ఎలాంటి వైసీపీ పరిపాలన ఇంకా జన్మలోకి రాకూడదు, రాదు. జనాలు అందరూ కూడా చెప్పుతో కొట్టి బుద్ధి చెప్పారు. ఇలాంటి రౌడీ పరిపాలన రాకూడదు అని మేము కోరుకుంటున్నాం. మళ్ళా టీడీపీ వచ్చి మనల్ని అందరినీ సంతోషించింది. మన ప్రతి పరిష్కారం కూడా కావాలి. మాకు మా కాలనీకి అయితే అండి, ఊళ్ళో ఊరికంతా కూడా మా ఇంటి ముందుగా వస్తుంది. మాకు బీసీ కాలనీలో నీ డ్రైనేజీ కావాలండి మేడం గారు.